కనుపాల లెక్క నీకు కూడా భయం అవుతుందా? ఏడికలు వస్తున్నది, ఏడికలు వస్తున్నది. మింగుతా మింగుతా అన్న. అగో రాను రాను తోడలవ చూడవమ్మా, అగో తన తన చూడు తోడలవ చూడవమ్మా. మరి రాను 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 తోడలవ చూడు. అగో ఇదే అవతారం నేను పోయేది ఉంటే అగో దేవదేవ తన్నాని అగో ఉరికచ్చి రెండు ప్రాణాలు పట్టుకుంటున్నా అని ఒక్కసారి చూడు తన హస్తం తీసిన మీద మోపుకున్నప్పుడు చూడవమ్మా. అగో పుట్టు పుట్టు అంటే 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తినారా. 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిన వాళ్ళు చూడవమ్మా.
అమ్మమ్మ 60 ఏళ్ళ పెద్దవాడు అవతారం ఎత్తుకొని ఆ తల్లి చౌడలి కొల్లవేడికైనా.
60 ఏళ్ళ పెద్ద మనిషిరా, 60 ఏళ్ళ పెద్ద మనిషిరా, అవతారం నేడెత్తేరా, చూడవురా, ఊదారే రేడురా, తొప్పకు హరిదు చూడవురా, పోగుదారే నేడే ఉన్నా, తూర్పు గాలి పెడతా ఉంటేరా, పడవరాలే దూకుతున్నారా, చిన్నగానే మెల్లగా గుడి ముందు కోరానే వచ్చేరా. తల్లి తల్లి భక్తురాలా, తల్లి శాంతిమణి దేవి బయటికి రావమ్మా.
మరి అప్పుడు భార్య భర్తలైన రాజు డాల్నాడు శాంతిమతి దేవి మరి గుడిలోన కనుకనే మీరు తపస్సు చేస్తూ ఉంటే గనగన గనగన గంట కొట్టి అమ్మ భవతి భిక్ష అంది అన్నప్పుడైనా
ఏంటే
నా పానం జల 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 అని.
అట్లా కాదయ్యా, గుళ్ళ పూజ పట్టడం లేదు, గంటలు కొట్టావా?
ఏ నీ అవ్వ, నేను పప్పది పట్టు అన్నప్పుడు ఇంత పప్పది పట్టిన ఇక ఈ ముందర కన్ను అంటుకున్నా వెనకన్ను అంటుకుని నేను గంటలు కొట్టలే, నాకు గుంటలు కొట్టలే.
మరి ఎవరు కావచ్చయ్యా?
ఏమోనే మరి ఆ గుళ్ళ ముందు ఎవరో మాత్రం పిలుస్తారు, పోదబ్బా.
ఆ తపస్సు భిన్నం చేస్తున్న భార్య భర్తలు గుడి ముందు వస్తే బుద్ధగాడు జోగి సన్నా దరదేసి పరదేశి ఎవరు కావచ్చు? లేదంటే లేమినంత వస్తున్న, కాదంటే కరమెంత వస్తున్న భార్య భర్తలు తపస్సు చేసి తపస్సు భిన్నం చేసి గుడి ముందుకి భార్య భర్తలు వాళ్ళు రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్యో రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ రామాంజనేయ శ్రీ ఆంజనేయ.
కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ
అది మంచిగా
నిండా చందనమయ్య నిండా చందనమయ్య పెరుగల్లా దేవునివయ్య నిండా చందనమయ్య. శ్రీరామ దూతవేమయ్య శ్రీరామ దూతవేమయ్య శ్రీ ఆంజనేయుడవయ్య శ్రీరామ దూతవేమయ్య. అప్పుడు చూడు భార్య భర్తలు కూడా ముందు కనుక చేరుకున్నారు వాళ్ళు.
వారుడుకో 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 గాజులాడతారా ఎవరు?
ముసలాయన కట్టేసి సేడ పెడతానే నీకు లేవా కళ్ళు?
అచ్చ కళ్ళు ఉన్నాయి బిడ్డ. అయ్యో నాకు ఇంకేంది బిడ్డ బిడ్డ.
ఇది ఇల్లు అనుకోని వచ్చినావా, కళ్ళం అనుకోని వచ్చినావా? గుడి కాడికి వచ్చే మాత్రం అటువంటి కనుక ఏమి ఓ అవ్వా ఓ అవ్వ అనిపిస్తాను. ఏ ఊరే?
అయ్యో నాది ఊరు లేదు పని లేదు బిడ్డ. ఈ గుళ్ళో ఏం బోర్డు తోటుకున్నారు ఏమేం ఆడుతుంటారు కాదు బిడ్డ.
శాంతిమణి.
తల్లి శాంతిమణి దేవి
పాపం పెద్ద మనిషి ఏ ఊరు నుంచి బయలుదేరిందో ఏడు పొద్దు కాలే ఏడుతలే ఏం పుక్కుతాను కదా ఆమె.
ఏ అవ్వా
రత్నా బిడ్డలు రత్నా బిడ్డలు
ఏంటిది లక్ష్మీనారాయణ
సన్నగిద్దకాడు ఉన్నాడు, చచ్చిపోయాడు
బిడ్డలు
చచ్చిపోయాడు ఆయన?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ చచ్చిపోయాడా? ఆయన ఏంటి అవి?
రత్నా బిడ్డలు
అంటే ఈగలు దోవలా
అవే ఈరోజు
కానీ అమ్మా,
ఈగలు దోవలు పుడతారు.
కానీ అయ్యా, ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా ఊరెక్కాడున్నది పల్లెకాడున్నది మనిగోని ఉండేటి మందనాలెక్కాడ తాగుని ఉండేటి తావురాలెక్కాడ ఎందుకు వచ్చిరి ఏం పని కలిగారు?
ఎందుకో తిరిగి
ఇల్లు అనుకున్నావా కళ్ళమనుకున్నావా?
ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా?
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా?
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా?
ఇల్లు అనుకోలేదు కళ్ళం అనుకోలేదు,
కళ్ళమనుకోలేదు,
ఇల్లు అనుకోలేదు కళ్ళ అనుకోలేదు,
ఇల్లు అనుకోలేదు కళ్ళం అనుకోలేదు.
కళ్ళమనుకోలేదు.
ఇల్లు అనుకోలేదు కళ్ళ అనుకోలేదు.
ఏ కొండ పెద్దపురం ఎలగంగా పర్వతము,
ఏ కొండ పెదవులు ఏ గంగా పరదాలు,
ఏ కొండ పెద్దపురం ఎలగంగా పర్వతము.
ఏ కొండ పెదవులు ఏ గంగా పరదాలు.
ఈ యొక్క గుడిలో నా పూజారినున్నాను,
ఈ యొక్క గుళ్ళోన పూజారే ఉన్నారు,
ఈ యొక్క గుడిలో నా పూజారినున్నాను.
ఈ యొక్క గుళ్ళోన పూజారే ఉన్నారు.
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
ఏ పల్లె ఉన్నది
ఏ ఊరు ఉన్నాయి ఏ పల్లె ఉన్నాయి,
మరి ఉన్న భూములు
మందనాలెక్కడ
అరవై బాబుల మందరాలు ఏడ,
తాగుకొని ఉండేది
తావురాలు ఏడా
తవ్వని ఉండేది తవరాలు ఏడ.
ఊరు పేరు నువ్వు చెప్పలేవా,
పల్లెవా ఊరు పేరు
ఊరు పేరు నాకు చెప్పలేవా, ఊరు పేరు
పల్లె పేరు నువ్వు చెప్పలేవా.
నాకు చెప్పలేవా పల్లె పేరు?
పల్లె పేరు నాకు చెప్పలేవా, పల్లె పేరు.
అమ్మా ఓ తల్లి పెద్ద మనిషి, అమ్మా ఈ గూడలు ఏం అవురా
మరి ఏంది ఆడుంది?
అయ్యా అమ్మా, మేము ఈ గుళ్ళె పోగొట్టి ఎనుకులాడు కాదు. మాది ఢిల్లీ వేరి నగరము. నా భర్త పేరు డాల్నాయుడు, నా పేరు శాంతిమతి. అమ్మా కులాన మేము గుండెల వాళ్ళం, మాకు రాజరికం ఉన్నది. అమ్మా నా గర్భాన్ని ఇద్దరు కొడుకులు, రామునంతటి వాడు రామునాయుడు, రెండో కొడుకు భీమునంతటి వాడు భీమునాయుడు. ఇద్దరు కొడుకులు ఉంటే పెద్ద కొడుకు 20 ఏళ్ళ కొడుకు, చిన్న కొడుకు 15 ఏళ్ళ కొడుకు. 20 ఏళ్ళ కొడుకు పెళ్లి చేసిన కోడల పేరు గనక పాపదేవినయ్యా. 40 ఏళ్లకు మితిమీరి ఉన్న ఈనాడు నాకు బిడ్డ వీణ మమకారం కలిగింది. రేపు నాకు ఊడు కొట్టి తిట్టపు కిరణం పెట్టి సచిన్నాడు ముందు నడితే కొడుకులు ఉన్నారయ్యా. అమ్మా మనం చచ్చిపోతే మన చనిపోయినకై చచ్చిపోవాలి అంటే ఆడవిల్ల మీద పడి ఆడవిల్ల కన్నీరు మీద పడితే చచ్చిన జీవి స్వర్గమందు నాట. ఎంతమంది కొడుకులు ఉన్నదోడు కళ్ళ తలగా పెట్టుకొని కుమిలిపోతారు కానీ అవ్వని మీద వాడు ఏడు, బాపని మీద వాడు ఏడవరాట. నాకు ఎటుదో గుడ్డుదో ఈనాడు ఒక్క బిడ్డ ఉంటారు. రేపు కర్మగాలి మా పానం పోతే అవ్వ అవ్వని మీద పడి ఏడుతుంది, బాపని మీద పడి ఏడుతుంది. అమ్మ బిడ్డ కొరకు చూడు తిరిగిన తిరిలోకము నడితే నరలోకమైన బిడ్డ యొక్క ప్రేమ కొరకు చూడు మేము మొక్కని దేవుడు మునుగని ఉండలేకపాయి. అది నారాయణుడా నారాయణ, నారాయణుడా నారాయణ, ఎన్ని ఉండి ఏమి పిలము నాయవ్వా, లక్షల డబ్బు ఉండే మాకైనా
లక్షల డబ్బు ఉండే మాకైనా,
లక్షల డబ్బు ఉండే ఓ దేవుడు,
లక్షల డబ్బు ఉండే ఓ దేవుడా,
కోట్ల ఆస్తులైనా మాకున్నాయి.
కోట్లాది ఆస్తులైనా మాకున్నాయి.
అమ్మ మాకు లక్షల డబ్బు కోట్ల ఆస్తులు ఉన్నాయి. కొరి పెట్టే కొడుకులు బుక్కెడ నమ్మిటే కొడుకులు ఉన్నారు. మాకొక్క బిడ్డ ఉంటే మరి ఇంత నాటి బిడ్డను చూడు మా ఎత్తు చేసి పెంచి పెద్ద చేసి అయ్యో చేతులు పెట్టి మేము 60 ఏళ్ళకు మితి మీరి పోయి పెద్ద మంచం అయినాడు. ఎంత దూరాన ఉన్న నా బిడ్డ చూడు మా అవ్వ మంచాల పడి మా బాబు మంచాల పడండి. నా బిడ్డ వచ్చి మంచాల ఉన్న అవ్వ ఇళ్ళ బట్టి చాటు కొరికించుకొని అవ్వ నీ పానం ఎట్లున్నది పాపు, నీ పానం ఎట్లున్నదా అని మా కట్ట ఉండి టూరం అడిగి మాకు కడివడి నీళ్ళు కాబట్టి మాకు తానం పోతే మా బట్ట వెండి చాడు బియ్యముడికెత్తి బుక్కెడన్నం కంచం వేసుకొని మంచం కాడి తెచ్చి అవ్వ తిను పాపు తినవలే వాళ్ళు. అమ్మ అది నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ,
కొరి పెట్టే కొడుకులన్నా మాకున్నారు,
కొడుకులన్నా మాకున్నరా,
కూడి పెట్టే బిడ్డలైనా లేపారా.
కొడుకు బిడ్డలైనా లేపాయనా.
ఏ తల్లి గాని ఏ తండ్రి గాని నలుగురు కొడుకుల కంటే కడుపు నిండగన్నట్టు కాదు, నలుగురు బిడ్డల కంటే కడుపు నిండగన్నట్టు కాదు. ఒక్క కొడుకును ఒక్క బిడ్డను కంటే ఆ తల్లి కూడా కడుపు నిండగన్న తల్లి అంటారు అయ్యా. మా పాపావి కొట్టలోనా ఓ నావా,
మా బాబు పట్టలోనా ఓ నాయనా,
పాపావి కొట్టలోనా ఓ దేవుడమ్మా,
మా బాబు పట్టలోనా ఓ దేవుడా,
ఇద్దరు కొడుకులల్లా మాకున్నారా,
ఇద్దరు కొడుకులల్లా మాకుండరా,
బిడ్డల ప్రేమ మాకు తెలియదాయే.
బిడ్డల ప్రేమ మాకు తెలియదాయే.
ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇవాళ చూడు ఆరే పెళ్లి వారి ఇళ్ళల్లా
చక్కటి మల్లయ్య
చక్కని మల్లన్న చూడు రాజవ్వ
రాజవ్వ గర్భాన
వాళ్ళ గర్భాన చూడు
ముగ్గురు బిడ్డలు పుట్టి
ముగ్గురు బిడ్డలు కన్నాడు. అయ్య పానం పోతా అంటే భూమి అది కచ్చిందా, జాగాది కచ్చిందా, కట్టుకున్న ఇల్లు అది కచ్చిందా, కొనుక్కున్న భూములు జాగలాది కచ్చినయ్యా. అయ్య పానం పోతంటే నేను ముగ్గురు బిడ్డల కన్నా ఓ బిడ్డలాల పోతానా, మీకు అన్నలు లేరు, మీకు తమ్ములు లేరు. ఈనాడు మాకొక్క కొడుకుంటే ఒరే కొడుక నీ చెల్లెళ్ళు పైలవు మీ అక్కలు పైలవని చేతులు పెట్టేందుకైనా అమ్మ మల్లన్న పేరు వల్ల ఓ తండ్రిరా,
మల్లన్న ప్రాణం వల్ల ఓ దండరా,
ముగ్గురు బిడ్డలల్లా అది కచనా.
ముగ్గురు బిడ్డలల్లా అడిగచ్చనా.
అమ్మ అయ్యో నా బిడ్డలాలా బిడ్డలాలా,
అయ్యో నా బిడ్డలారా బిడ్డలారా,
అన్నాల ప్రేమ మీకు తెలియదాయే,
అన్నాల ప్రేమ మీకు తెలియదాయే,
తమ్ముల ప్రేమ మీకు తెలియదాయే,
తమ్ముల ప్రేమ మీకు తెలియదాయే,
పండుగ పాప నా బిడ్డలాలా,
పండుగ పాప నా బిడ్డలారా,
ముగ్గురు బిడ్డలాని బిడ్డలారా,
ముగ్గురు బిడ్డలాని బిడ్డలారా,
మిమ్మూల పర్వాలేదు బిడ్డలాలా,
మిమ్మల మరలేదు బిడ్డలారా.
అయ్యా పేరు కూడా మాసినారా,
అయ్యా పేరు కూడా మార్చినారా,
అయ్యా పండుగల్లా ఉడిసిపాయే.
అయ్యా పండుగల్లా ఒడిసిపాయే.
ఈ ఏడాదికి 360 రోజులు, 12 నెలలు, 12 పండుగలు. ఏ పండుగ నాడు అవ్వగారు ఇల్లు ఆడికి రాకున్నా భారతదేశంలోన బహు గొప్ప పండుగ పెద్దల కత్తది పెత్రవాస, వాళ్ళ కత్తది బతుకమ్మ పండుగ నాడు 60 ఏళ్ళ బిడ్డకైనా ఈనాడు మా బాబు ఉంటే మమ్మల్ని తీసుకుపోవు, 4 వద్దులు పోతే కలి మంచిలు ఆయన కన్నోళ్ళ ఇల్లు కుంటి కూర నాకు పుట్టినిల్లాటనమ్మ. నాయన అమ్మ నాయన మల్లయ్య ఓ నాయనా,
నాయనా మల్లయ్య ఓ నాయనా,
ఇవాళ ఇళ్ళ పోండి మేము పోదుము,
ఎవరిల్ల పడి మిమ్మలవా.
మాకు కన్నో తమ్ముడు ఉండి వాడు కొట్టినా వాడు తిట్టినా మాకు అయ్యలేడు, మా కన్నున్నాడు, మాకు తమ్ముడున్నాడు. ఆడపిల్లకు చూడు పండుగ వచ్చిన నాడు అన్నదమ్ముల ఇంటికి వస్తారు. ఆడపిల్లకు చూడు అన్నలున్నా చాలు, ఆసున్నా చాలు, వాడు పెట్టి పొయ్యకున్న పేరున్న చాలు, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తు ఉండాలి. అన్నదమ్ములు కనుక చల్లగా బతకల్లాట. అమ్మ అది నారాయణ నారాయణ,
నారాయణ.
అయ్యో నా బిడ్డలాలా బిడ్డలాలా,
అయ్యో నా బిడ్డలారా బిడ్డలారా,
ఓ బిడ్డ రాయపోతావా, ఓ బిడ్డ కౌరవ్వా, ఓ బిడ్డ తరవ్వా, నీకు అవ్వలేదు బిడ్డో, అయ్యలేక పాయే, అవ్వయ్యా బాకీ బాకీ రుణము తీరే బిడ్డలాల నేను ఇన్ని రోజుల బట్టి అవ్వలేక పోయినా నాయనున్నాడని నెలకొక్కసారి మీరు వచ్చి బిడ్డ నా కట్టమడిగినారో సుఖమడిగినారే, అయ్యలేని బిడ్డలా చేసిపోతా ఉన్నా, అవ్వలేని బిడ్డలు అయ్యలేని వాళ్ళు,
అవ్వలేదు బిడ్డ, అయ్యలేక పాయే, అవ్వయ్యా బాకీ బాకీరాల పోయే, బిడ్డలారా మీరా ఇన్ని రోజుల బట్టి అవ్వలేక బేడా నాయనున్నాడని నెలకొకసారి మీరు వచ్చి బిడ్డ కట్టబడినారా సుఖమడిగినారే, అయ్యలేని బిడ్డలా చేసిపోతా ఉన్నా, అవ్వలేని బిడ్డలా అయ్యలేని వాళ్ళ.
ఓ బిడ్డలాల మీకు అవ్వలేదు, మీకు అయ్యలేని బిడ్డలు చేసిపోతానమని మల్లయ్య రాజవ్వదుడు ముగ్గురు బిడ్డలు వదిలిపెట్టి వాళ్ళు.